tenali నాజర్పేటలోని సంకావారి కోట్ల బజార్లో గత 84 సంవత్సరాలుగా విశేష పూజలు అందుకుంటున్న శ్రీ రుక్మిణి సమేత శ్రీ పాండురంగ స్వామివారి దేవస్థానంలో 85వ వార్షికోత్సవాలు 8వ తేదీ నుంచి ప్రారంభిస్తున్నట్లు ఆలయ అర్చకులు తురగా నాగరాజు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా బ్రోచర్ను ఆవిష్కరించారు. స్థానిక నాజర్పేటలో 84 సంవత్సరాలుగా ఈ ప్రాంతవాసుల పూజలు అందుకుంటున్న శ్రీ రుక్మిణి సమేత శ్రీ పాండురంగ స్వామివారి దేవస్థానంలో 85వ వార్షిక మహోత్సవాలు 8వ తేదీ నుంచి 12వ తేదీ వరకు 6 రోజుల పాటు జరుగుతాయని ఆలయ అర్చకులు తురగా నాగరాజు శర్మ తెలియజేశారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ ప్రతిరోజు స్వామివార్లకు పంచామృతాభిషేకం, విష్ణు సహస్రనామార్చన, పలు అభిషేకాలు, విశేష పూజలు జరుగుతాయని, ప్రతిరోజు సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. 13వ తేదీన పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరుగుతుందని ఆలయ అర్చకులు తురగా నాగరాజు శర్మ తెలియజేశారు.
మన నాజర్పేట సంకారుగొట్ల దగ్గర వేయించేసినటువంటి శ్రీ పాండురంగ స్వామి వారి దేవస్థానమునందు గత 85 సంవత్సరములుగా వార్షిక మహోత్సవములు అత్యంత వైభవంగా భక్తుల సహాయ సహకారములతో చేయటం జరుగుతున్నది. అట్లాగే ఈ సంవత్సరం కూడా 85వ సంవత్సరంలో అడుగుపెడుతుంది. దాని సందర్భంగా 8వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు 6 రోజులు కూడా స్వామివారి యొక్క వార్షిక మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఉదయం స్వామివారికి 6:30 పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకములు, తర్వాత విష్ణు సహస్రనామ పూజలు, తీర్థప్రసాదాలు వినియోగం ఉంటుంది. అట్లాగే ప్రతిరోజు సాయంత్రం 6:30 నుండి ప్రతిరోజు కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా 13వ తారీఖు అన్నదాన కార్యక్రమం భక్తులందరూ కూడా సుమారు ఒక 5,000 మందికి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతూ ఈ కార్యక్రమాల నిమిత్తం మరి అన్నదానం నిమిత్తం.